Jeevanajyothi.
Subrahmanyam గారు, రక్తహీనత సమస్య నివారణకు ఉపయోగపడే yoga ప్రక్రియలేమిటో వివరిస్తారండి?
యోగాలో అధోముఖ శ్వానాసనం, అర్ధచంద్రాసనం చాలా బాగా ఉపయోగపడుతుంది.
అధోముఖ శ్వానాసనం. ఈ ఆసనం సాధన చెయ్యడానికి ముందుగా కాళ్ళు చేతులపై ముందుకు వంగాలి. తరువాత కాళ్లను కొద్దిగా వెనక్కి, చేతుల్ని కొంచెం ముందుకు పోనిచ్చి ఉంచి తలను, ఛాతీని కాళ్ల వైపుగా వీలైనంతగా నొక్కి ఉంచాలి. శ్వాస సాధారణంగానే తీసుకోవాలి. ఇలా ఈ ఆసనం రోజూ ఐదు నుండి పదిసార్లు సాధన చేయవచ్చు. ఇలా ఈ భంగిమలో ఉండగలిగినంత సమయం ఉండి తిరిగి నెమ్మదిగా యథాస్థానానికి రావాలి. రెండవ ప్రక్రియ అర్ధచంద్రాసనం. ఈ ఆసనం సాధన చెయ్యడానికి ముందుగా నిలబడి ఎడమ కాలును ఎడమవైపుగా పోనిచ్చి ఉంచి వంగుతూ ఎడమ చేతిని ఎడమ కాలుకు కొంత దూరంలో నేలపై ఆంచి కుడి కాలును నేలకు సమాంతరంగా పైకెత్తి కుడి చేతిని నడుముపై ఉంచాలి. శ్వాస సాధారణంగానే తీసుకోవాలి. ఇలా ఈ భంగిమలో ఉండగలిగినంత సమయం ఉండి తిరిగి నెమ్మదిగా యథాస్థానానికి రావాలి. తరువాత రెండవ పక్క చెయ్యడానికి కుడివైపుగా ముందుకు వంగుతూ కుడి చేతిని కుడి కాలుకు కొద్ది దూరంలో నేలపై ఆంచి ఎడమ కాలును నేలకు సమాంతరంగా పైకి ఎత్తి ఉంచాలి.
ఎడమ చేతిని నడుముపై ఉంచాలి. శ్వాస సాధారణంగానే తీసుకోవాలి. ఇలా ఈ ఆసనం రెండు పక్కలా నాలుగు నుంచి ఎనిమిది సార్లు సాధన చేయవచ్చు. ఇలా ఈ భంగిమలో ఉండగలిగినంత సమయం ఉండి తిరిగి నెమ్మదిగా యథాస్థానానికి రావాలి. ఈ విధంగా అధోముఖ శ్వానాసనం, అర్ధచంద్రాసనం సాధన చేయటం ద్వారా రక్తహీనత సమస్య నివారించుకోవచ్చు. ఈ ప్రక్రియల తర్వాత ధ్యానం చేసి అమృత తుల్యాసనం వేయటం ద్వారా శరీరంలోని అన్ని అవయవాలకు విశ్రాంతి దొరుకుతుంది.
Jeevanajyothi.